నేను బజార్లో చిన్న షాప్కి అయితే వచ్చాను. ఎందుకు అంటే ఇక్కడ చూసారా తినేవి ఎన్ని రకాలు ఉన్నాయో. మనం పాత వాళ్ళు ఏమేం చేసేవారో నువ్వులుండల దగ్గర నుంచి అన్నీ ఉన్నాయండి, లేనివి అంటూ లేవు. ఎప్పటికప్పుడు ఇదైపోతే ఫ్రెష్గా కూడా ఉన్నాయండి. చూస్తాను, నేను పట్టుకెళ్ళాను కూడా రెండు మూడు సార్లు. అయితే నేను ఇప్పుడు అప్పడాల పిండి ఇక్కడ అమ్ముతారని తెలిసి నేను వెళ్ళాను. అప్పడాల పిండి ఏమిటా అనుకుంటారేమో, మేము అప్పడాల పిండి అయితే మాత్రం కొంచెం అన్నంలో అయితే మాత్రం తింటూ ఉంటా ఉండే. ఇవి టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అయితే ఈ మొత్తం వాళ్ళ దాంట్లో ఏంటంటే అప్పడాల పిండిలోను చేవు మిరపకాయల కారం అయితే మాత్రం కలుపుతారండి. అక్కడ ఉంటుంది టేస్ట్ అయితే మాత్రం. మామూలు కారం అయితే అస్సలు బాగోదు. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోమన్నారు. ఉప్పు మనకు కావాల్సినంత వేసుకోవచ్చు అనమాట. అంటే ఎక్కువ క్వాంటిటీ వాళ్ళు కలపరనమాట. మనకి ఉప్పు ఎక్కువ తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, అందుకని ఇలా ఉప్పు కలిపేసుకొని కొంచెం నూనె వేసుకుని శుభ్రంగా మద్దించేసి చపాతీ పిండిలాగా సేమ్ చిన్న చిన్న బాల్స్లా చేసుకొని అన్నంలో మాత్రం వేసుకు తింటే పప్పు నూనె వేసుకొని అబ్బా అబ్బా మళ్ళీ మళ్ళీ మర్చిపోలేమండి. ఇంగు కూడా వేయాలండోయ్ ఇందులో, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.